ఇప్పుడు మార్పు కోరుకుర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు ఏం చేసిండు?
ఏం చేసింది 4 నెలల్లో?
ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చిందా?
ఏం చేస్తున్నాడు?
ఇచ్చిన హామీలు నెరవేరినాయా?
రైతు బంధు అన్నాడు, 4 నెలలు అయిపోయి రైతు బంధు లేదు. తర్వాత ఏముండదు, ఆడపిల్లల 2 లక్షలు మాపి అవి లేకుంటే ఆడపిల్లలు కాన్పైతే దవాఖాన కుక్క అడుగుతలేదు.
రుణమాఫీ అన్నారుగా. అవునా? ఇంతకు ముందు కేసీఆర్ కిట్ ఇచ్చారు, ఇప్పుడు ఇస్తుర్రా?
కేసీఆర్ ఏమేమి ఇచ్చిండు? కట్టుకునే కుల కానుంటే మొత్తం పుత్రి 12,000 13,000 ఇచ్చిండు. పిల్ల పుడితే 13,000 ఇచ్చిండు, పిల్ల పుడితే అసలు పోయి దవాఖానలో కుక్క అడుగుతలేదు. పోతు కరెంటు సమంగా లేదు. ఎందుకు మోసం చేయాలి? ఆడపిల్లకి 25 నుండి ఇస్తానా ఓటు మొత్తం వేసింది. 2 లక్షలు అయితే 7,500 ఇస్తా, ఓటు 2,000 అంటే 7,500 అని మోసపోయి మొత్తం ఓట్లేసింది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకి నెరవేరితే అని మీరు ఓట్లు వేసిర్రు.
అవు వాడు కేసీఆర్ 2,000, ఇప్పుడు కేసీఆర్ 5,000 అంటే 7,000 అని వీళ్ళని చెప్పమన్నారా?
మళ్ళీ ఇప్పుడు ఎట్లా? మరి ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి. వాళ్ళు 2,000 ఇస్తాం, మేము 4,000 ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా?
అది లేదు, ఇది లేదు, మొత్తం
పింఛన్లు పడుతున్నాయా మీ ఊర్లో? మీ ఊర్లో పింఛన్లు పడుతున్నాయా అందరికి?
పింఛన్లు కరెక్ట్ పడుతున్నాయి, అందరికి పడుతున్నాయి పింఛన్లు. కానీ ఇంత మోసం ఎందుకు చేయాలి? ఓటు సేవాటికి గెలుస్తామని చేయొద్దు. ముందే శాత ఏమంటే కేసీఆర్ అప్పు చేసే, కేసీఆర్ అప్పు చేసే. ఇప్పుడు కూడా మీటింగ్లో ఏమని చెప్పానా? కేసీఆర్ వచ్చింది కదా మీటింగ్లో, వాడిని శుద్ధి కూడా తీసానా? తీయలేదు. ఏ దాంట్లో ఏమంటా అంటే కేసీఆర్ అప్పు చేసిపోయిండు, అంతకు మీకు విషయం లేదు. ఇప్పుడు 4 నెలలు అవుతుంది, 4 ఎకరాల కాటి పడుతుంది రైతు బంధు. మళ్ళీ 2 నెలలు అయితే రైతు బంధు చేసి దినమైతే రైతు బంధు తెలియదు. ఏం చేయాలి? చచ్చిపోతే 5 లక్షలు లేవే లేవు. ఆడపిల్లలు కానిపై జరుగుతాయి.
మీ ఊర్లో ఎవరన్నా చనిపోయారా అనే రైతులు?
ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు, ఎవరికి లేదు.
అప్పుల బాధక ఏమే
అప్పుల బాధ అదేదో ముసలిగా ఏదో రోగం వచ్చో చచ్చిపోయిండ్రు, వచ్చిండ్రా అడగలే.
ఏమి పరామర్శించిరా? పోనీ ఎవరన్నా నాయకులు వచ్చి పరామర్శించిరా వాళ్ళ కుటుంబాల?
ఏ నాయకుడే, యా నాయకుడు చెప్పు, యానో ఎవరు దిక్కున్నారా? ఎవరు దిక్కులేడు. ఈ ప్రభుత్వము 60 ఏళ్ళు చూసాం కాంగ్రెస్, మేము కాంగ్రెస్ ప్రభుత్వం బత్యం లేదు.
మళ్ళా అప్పటి రోజులు తీసుకొస్తాం అన్నాడు కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఆ రోజులు వచ్చినాయా మళ్ళా?
యాండది
మరి
ఒక్కటి ఊళ్ళే ఆ మాట యాండది. ఆడవిలే
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా అన్నాడు కదా, తీసుకొచ్చిండా?
ఇందిరామరాజ్యం తీసుకొచ్చి ఏం చేసిండు? మొత్తం మోసం చేసి మొత్తం గెలిచిండు అంతే. కూర్చున్నాడు. ఇక ఏమంటే కేసీఆర్ అప్పు చేసిపోయా, కేసీఆర్ అప్పు చేసిపోయా, కేసీఆర్ మేము ఏడ తెస్తాము, అప్పు ముచ్చటగా నువ్వు ముచ్చట చెప్పాడు. మొత్తం మోసం. సో మోసం
ఈ 120 రోజులల్లా పబ్లిక్ సమస్యల్ని పట్టించుకునే దిశగా అధికారులు అందరు తిరిగిరా, లేకపోతే ఆ పార్టీల నుంచి ఈ పార్టీల నుంచి నాయకులను గుంజుకునే దగ్గర తిరిగిరా?
వాళ్ళు ఎందుకంటే మోసం అంతా అంతా మోసం పనిలే, ఒక్కటి మాటకం చక్కటి పని లేదు. ఎందుకు చెప్పాలంటే మోసం చేతాకుండా కూడా 5,000 అంటే మీరు 7,000 లాంటివి, ఈ 2,000 అంటే 4,000 లాంటివి, 2 లక్షలు వస్తాను మా ప్యాంటి. నీవు ఎవరు చెప్పన్నాడు? రైతు చెప్పిండ్రా ఇటువంటి పద్ధతి చేయమని?
ఇప్పుడు చెప్పినందుకే మోసపోయారా మీరంతా?
ఆరా మాకు చెప్పినాక పబ్లిక్ మొత్తం ఆడవిలో బస్సు ఎవడి ఇంత బచ్చ తగ్గ ఉంటుంది. ఒక్కొక్క ఆడి పొద్దుగా లేస్తే రోడ్ ఎక్కుతున్నారు పలకరియకుండా, ఎక్కడ పోయి తెలియదు. కర్ణాటక నుండి భద్రాచలం వరకు ఆడవిలో దిక్కులేదు, ఎక్కడ పోయారు.
ఎక్కడైనా పోయి అడిగేది లేదు, మొగని మటుకు అడిగేది లేదు.